అయోధ్యలో రామాలయాన్ని శుక్రవారం నుంచి ప్రతిరోజు మధ్యాహ్నం ఒక గంట పాటు మూసివేయనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు రామ్లల్లా దర్శనం ఉండదని ఆలయ పూజారి ఆచార్య సత్యేంద్ర దాస్ తెలిపారు. అయోధ్యలో రామాలయాన్ని ఈ శుక్రవారం నుంచి ప్రతిరోజు ఒక గంట సేపు మూసి ఉంచబోతున్నారు. మధ్యాహ్నం వేళ ఆలయాన్ని మూసివేయబోతున్నారు. ఆలయ ప్రధాన పూజారి ఈ విషయాన్ని తెలియజేశారు. జనవరి ఇరవై రెండవ తేదీన ప్రాణప్రతిష్ఠ తరువాత ఆలయాన్ని సందర్శకుల కోసం ఓపెన్ చేసిన విషయం తెలిసిందే. అయితే భారీ సంఖ్యలో భక్తులొస్తున్న నేపథ్యంలో ఇప్పటివరకు ఆలయాన్ని మధ్యాహ్నం మూసివేయలేదు. ఉదయం ఆరు నుంచి రాత్రి పది గంటల వరకు ఆలయాన్ని తెరిచి ఉంచారు. తెల్లవారుజామున నాలుగు గంటలకే బాలరాముడికి పూజలు చేస్తున్నారు. రెండు గంటల విరామం తరువాత ఆరు గంటల నుంచి దర్శనానికి అవకాశం కల్పిస్తున్నారు. రామ్లల్లా ఐదేళ్ల బాలుడని, అన్ని గంటల పాటు రెస్ట్ తీసుకోకుండా ఆ చిన్నారి ఉండలేరని, రామ్లల్లాకు రెస్ట్ అవసరమని మధ్యాహ్నం పన్నెండున్నర నిమిషాల నుంచి ఒంటి గంటన్నర వరకు ఆలయాన్ని మూసివేయాలని ట్రస్ట్ నిర్ణయించినట్లుగా ఆచార్య సత్యేంద్రదాస్ తెలియజేశారు. రామాలయాన్ని తెరవడానికి ముందు టెంట్లో ఉన్న సమయంలో ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు దర్శనం ఉండేది. దాంట్లో మధ్యాహ్నం ఒంటి గంటన్నర నుంచి మూడున్నర వరకు బ్రేక్ తీసుకునేవారు.